భారతదేశంలో 543 పార్లమెంటు సీట్లుంటే ఈ 543 పార్లమెంటు సీట్లని కూడా 850 సీట్లుగా వర్గీకరించాలనేది ఇవాళ ప్రయత్నం జరుగుతోంది. ఇక్కడే వివాదం కూడా ప్రారంభమవుతుంది. అదేమిటంటే 543 850 అవుతాయి. ఈ 850 మంది కూర్చోవడానికి వీలుగా, బాధ్యతలు నిర్వహించడానికి వీలుగా నూతనంగా ఏర్పాటు చేసినటువంటి పార్లమెంటును కూడా డిజైన్ చేసి కంప్లీట్ చేశారు. అది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే 543 850 అవుతాయో, సీట్లు పెరుగుతున్నాయో లేదు, అందరికీ సంతోషమే, ఎవరికీ అభ్యంతరం లేదు. కానీ ఇక్కడ అభ్యంతరం వల్ల ఏమిటాయంటే 56% పెరుగుతూ ఉంది. అంటే 543 సీట్ల నుంచి 850 సీట్లకు వెళుతున్నప్పుడు 56% ఆఫ్ సీట్స్ పెరుగుతున్నాయి. కానీ భారత రాజ్యాంగం 81 క్లాజ్ 2 చెప్పిన ప్రకారం ఏమిటంటే జనాభా నిష్పత్తి ప్రకారమే సీట్లు కేటాయింపు జరగాలి. ఆ ప్రక్రియ ఏమిటంటే భారతదేశంలో ఉన్నటువంటి జనాభా, మన రాష్ట్రంలో ఉన్న జనాభా పర్సంటేజ్ చూస్తే, ఫర్ ఎగ్జాంపుల్ మన రాష్ట్రంలో భారతదేశంలో ఉన్న జనాభాలో 4% ఉన్నారనుకోండి, 4% పార్లమెంట్ సీట్లు మాత్రమే మనకు కేటాయించబడతాయి. ఈ ప్రక్రియ ఇలా జరిగితే ఏం జరుగుతుంది అంటే దక్షిణ భారతదేశంలో గణనీయంగా సీట్లు తగ్గిపోతున్నాయి. ఆ పర్సంటేజ్ పెరగటంలా. మొత్తం 56% పెరుగుతూ ఉంటే దక్షిణ భారతదేశంలో మాత్రం 56% సీట్లు పెరగటంలా. మనకు 25 ఉన్నాయి అనుకోండి సీట్లు, 56% సీట్లు పెరగటంలా. కారణం ఏంటంటే జనాభా. భారతదేశ